బాగా బాగా మనకు మంచి లాభం వచ్చినట్లుగా పని త్వరగాను చక్కగా నీట్గా చేసే వాళ్ళను మనము ఎన్నుకుంటాం మనం. సో అదే రీతిగా దేవుడు కోరుకుంటున్నాడు ఏమిటంటే, కోత విస్తారంగా ఉంది, పనివారు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది కేవలము ఆత్మలకు మాత్రమే పరిమితము కాదు. రెండవ కీర్తన ఎనిమిదవ వచనం ఉంటుందంటే, నన్ను అడుగుము, జనములను నీకు సువాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానని దేవుడు చెప్పాడు. జనములను ఇస్తానంటున్నాడు అంటే ఆత్మలను ఇస్తానంటున్నాడు, ఆస్తులను ఇస్తానంటున్నాడు. ఆస్తులు ఎందుకు అంటే నీకు ఏ కొదవ ఉండకూడదు, నీ తర్వాత ఏ కొదవ ఉండకూడదు, నీ తర్వాత రెండు తరాలకు ఏ కొదవ ఉండకూడదు. This is God's will. దేవుని ప్లాన్ ఏంటంటే నీకు ఆర్థికంగా డబ్బుల విషయంలో కొరత ఉండకూడదు, నీ కుమారుడికి కొరత ఉండకూడదు, నీ కుమారుడి కుమారుడికి కొరత ఉండకూడదు. మూడు తరాలకు ఏ కొదవ ఉండకూడదు. అలా ఉందా నీ కండిషన్? అలా నీ కండిషన్ లేకపోతే ఈ వాక్యం నీ కొరకే. You should have sufficient money, your children should have sufficient money, your children's children should have sufficient money. That is God's plan for your life. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేస్తాడు. There is a way of God. దేవుని యొక్క మార్గం ఒకటి ఉన్నది. మోషే అంటాడు, దేవా నీ మార్గము సముద్రంలో ఉన్నది అంటాడు. సముద్రంలో మనకు రూట్ కనిపిస్తుందా? కొన్నిసార్లు అలాగే ఉంటుంది. ఎలా ఎలా మేము ఆస్తులను సంపాదించగలము? చదువుకోలేకపోయాం, పూర్వీకుల ఆస్తి లేదు, దాన్ని పెట్టుబడి పెట్టి ఏమైనా సంపాదిద్దామంటే ఏ అవకాశాలే లేవు అనేది ఇంకా గవర్నమెంట్ మీద పడి తిట్టుకుంటా ఉండేది అన్నమాట. గవర్నమెంట్ వాళ్ళు ఏమి ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదు, జాబులు ఇవ్వడం లేదు, జీతాలు సరిపోవడం లేదు, వాళ్ళను వీళ్ళను తిట్టుకుంటా ఉంటే ఏమి రాదు. బైబిల్ ప్రకారం నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు, విశ్వాసం మూలంగా జీవిస్తాడు. చూడండి ప్రియులారా, దేవుడు ఆదాము హవ్వను సృష్టించినప్పుడు ఆదాము హవ్వను సృష్టించినప్పుడు దేవుడు ఆదాము హవ్వకు ఏమిచ్చారో తెలుసా? విత్తనం ఇచ్చాడు దేవుడు. God has given them seeds. విత్తనములిచ్చు వృక్ష ఫలములను అని నాలుగు సార్లు ఒకటే అధ్యాయంలో మెన్షన్ చేశాడు. అంటే ఒక మాట చెప్పంటే విత్తనాన్ని ఇచ్చాడు. విత్తనాన్ని ఇచ్చి ఆదాము హవ్వలను ఏదెను తోటలో ఉంచేసి, ఏమండి దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఆదాముకు ఒక ఉద్యోగం ఇచ్చాడు, ఒక ఉద్యోగం ఇచ్చాడు. God gave Adam a job. ఖాళీగా ఉండమని చెప్పడం లేదు. ఏం చెప్పాడు? ఆ ఆ తోటను సేద్యము చేయమన్నాడు. సేద్యము చేయుటకును కాయుటకును ఆదాముకు బాధ్యతను దేవుడు ఇచ్చాడు.
సేద్యం చేయడం అంటే ఏంటండి? సేద్యం చేయడం అంటే ఏంటి? భూమిని దున్నడం, దున్నిన తర్వాత విత్తనం వేయడం, ఆ విత్తనము ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క ఫలవృక్షాలను అనుభవించడం, మరలా విత్తనాలు రావడం, అంతే కదా సేద్యం చేయడం. భూమిని సేద్యం చేయడం. ఏం పని ఇచ్చాడు దేవుడు అంటే ఆదాముకు, ఆదామా ఇగో నీకు విత్తనాలు ఇచ్చాను, ఆ విత్తనాలు తీసుకొని భూమిని సేద్యం చేసి మంచిగా భూమి అంతా కూడా నింపేసి బాగా విస్తరించేసి ఆ పంటను కూడా నీవు కాయాలి అన్నాడు కదా. సేద్యము చేయడం ఒక పని, ప్రొటెక్ట్ చేయమన్నాడు. ఎందుకు ప్రొటెక్ట్ చేయమన్నాడు? ఆకాశ మండలం అందరూ దురాత్మల సమూహాలు ఉన్నాయి కదా కదా వాటికి నువ్వు అవకాశం ఇచ్చాయి అంటే, వాటికి నీవు అవకాశం ఇచ్చావు అంటే ఏమవుతుందో తెలుసా? భూమి మీదకి శాపం వస్తుంది. భూమిలో అప్పుడు ఏమొస్తాయి తెలుసా? ఆ విషపు విషపు మొక్కలు కూడా మొలుస్తాయి. దేవుడు విషపు మొక్కలను మొలచలే మొలిపించలేదు. ముళ్ళ కంపలను అసలు దేవుడు మొలిపించలేదు. ముళ్ళ కంపలను దేవుడు అసలు మొలిపించలేదు. ముళ్ళ కంపలను మొలిపించలేదు దేవుడు. సాతాను టేక్ ఓవర్ చేసిన తర్వాత, సాతాను భూమి మీదకి అడుగుపెట్టిన తర్వాత, ఆదాము ఆ యొక్క అధికారాన్ని సాతాను చేతిలో పెట్టిన తర్వాత భూమి శపించబడింది. కాబట్టి విషపు మొక్కలు వచ్చాయి, విషపు మొక్కలు వచ్చాయి. కొన్ని మొక్కలు ఏమండి చేతికి అంటుకున్నాయంటే ఇంకంతే, ఇంకా గజ్జి వచ్చేస్తుంది అన్నమాట. రకరకాల మొక్కలు. కానీ అంతవరకు దేవుడు చేసిన ప్రతి మొక్క కూడా మంచిదిగా ఉన్నదంట, ప్రతి వృక్షం కూడా మంచిదిగా ఉన్నది. అందుకే రెండు పనులు ఇచ్చాడు. మొదటిది సేద్యము చేయమన్నాడు, రెండవది భద్రముగా కాపాడు అన్నాడు. కాపాడు, ఒక వాచ్మెన్ పనిని ఇచ్చాడు. You be the watchman over whole earth. ఏదో తోటకు మాత్రమే కాదు, భూమి అంతటికి నీవే వాచ్మెన్, నీవే వాచ్మెన్. భూమి అంతటికి నీవే ఒక దేవుళ్ళలాగా పనిచేయి, భూమిని నింపేసేయి, వాడికి చోటు ఇవ్వద్దు అన్నాడు. సో విత్తనాన్ని ఇచ్చాడు దేవుడు, విత్తనాన్ని ఇచ్చాడు. ఆది కాండం మనం చూసే ఎనిమిదవ అధ్యాయంలో భూమి నిలిచి ఉన్నంత కాలము వెదకాలము కోతకాలము ఉండక మానవు అన్నాడు దేవుడు. అంటే there is a time of sowing and there is a time of reaping. వెదకాలము కోతకాలము ఉండక మానవు అన్నాడు. కొన్నిసార్లు ఈ యొక్క విత్తే కాలము, విత్తనాలు విత్తే కాలము, పంట కోసే కాలం అంటే కేవలం అది కేవలం వ్యవసాయానికి మాత్రమే సంబంధించిందేమో అని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు వాటిని చూపిస్తూ వాటిని చూపిస్తూ దేవుడు మనకు అనేకమైనటువంటి ఆత్మీయ సంగతులను బోధిస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యం గురించి చెబుతూ మార్కు సువార్త నాలుగవ వచనంలో ఒక మనుషుడు విత్తనములు చల్లి ఆ పడుకొని లేస్తున్నాడంట, పడుకొని లేస్తున్నాడంట. అతనికి తెలియకుండానే ఆ భూమి ఏం చేసిందంట? ఆ విత్తనాన్ని మొలిపించిందంట.
మొదట మొలకొచ్చింది, తర్వాత వెన్నొచ్చింది, అందులో ముదురు గింజలు వచ్చేసాయి. కోతకాలం వచ్చినప్పుడు కొడవలి తీసుకొని కోత పెట్టి పంటను కోసుకొని ఇంటికి తెచ్చుకొని ఆ పంటను అనుభవించాడు. విత్తనాలు వేశాడు, దేవుడు వృద్ధినిచ్చాడు, పంట కోసుకున్నాడు, తను అనుభవించాడు. సో ఈ సూత్రము దేనికి వర్తిస్తుందంటే దేనికి వర్తి వర్తిస్తుందంటే నీ జీవితానికి వర్తిస్తుంది. నీ జీవితంలో ప్రతి ఏరియాకు వర్తిస్తుంది. అది స్వస్థతకు వర్తిస్తుంది, ఏమంటే డబ్బులకు వర్తిస్తుంది, వృద్ధికి వర్తిస్తుంది వర్తిస్తుంది, విడుదలకు వర్తిస్తుంది. Whatever you need. ఆదికాండం ఒకటవ అధ్యాయంలో ఆదాముతో దేవుడు అన్నటువంటి ఒక మాటకు అర్థం ఏమిటంటే, నేను నీకు విత్తనం ఇస్తున్నాను, ఆ విత్తనమే నీకు ఆధారమవును అన్నాడు. ఆ విత్తనమే నీకు ఆధారమవును అన్నాడు. అందుకే కొరింథీయులకు రాస్తూ పౌలు గారు ఏమంటారంటే, విత్తువానికి విత్తనము దయచేయవాడు దేవుడు. విత్తనం లేదా? You ask God, God gives you seed. God gives you seed. అసలు ఈ భూమి మీద మన జీవితం అంతా విత్తడం కోయడమే, అంతకు తప్పని చేయలేదు. ఒక దైవజనుడు ఒక మాట చెప్పాడు, భలే చెప్పాడు ఒక మాట. అసలు మనం అంటే ఇప్పుడు మీరు మీ ఇంట్లో సాలేడు తిరుగుతుంటాడు కదండి, సాలేడు గూడు కట్టుకొని మధ్యలో ఉంటాడు కదా సాలేడు కదా, సాలేడు సాలే పురుగు ఇట్లా మొత్తం అంతా ఏమండి వల వలలాగా ఉంటుంది, మధ్యలో ఉంటుంది ఆ పురుగు. మనము మనము కూడా సాలే పురుగు లాగానే మనము కూడా ఒక చు మన చుట్టూ ఒక వలయం ఉంటుందంట. ఆ వలయం మధ్యలో మనం ఉంటామంట. ఆ వలయం ఏమిటో తెలుసా? ఆ అదృశ్య వాతావరణం ఏమిటో తెలుసా? మన మాటలు, మన మాటలు, అవర్ వర్డ్స్. మన చుట్టూ ఇక్కడ నాకేం కనపడ్డా, నా చుట్టూ మన చర్చిలో ఉన్నట్లు మనకు అనిపిస్తుంది, కానీ అదృశ్య వాతావరణంలో నేను ఏ ఏ మధ్యలో ఉన్నాను తెలుసా? మాటల మధ్యలో ఉన్నా. ఏ మాటలు తెలుసా? నా గురించి నేను పలికిన మాటలు, నా గురించి ఇతరులు పలికిన మాటలు, రెండు మాటలు ఉంటాయి. నా గురించి నేను మంచి మాటలు మాట్లాడి ఉంటే ఆ మంచి మాటల వలయంలో నేను ఉంటాను, నా జీవితంలో మంచి జరుగుతూనే ఉంటుంది. నా గురించి నేను ఒకవేళ చెడు మాటలు, నెగిటివ్ మాటలు, శాపగ్రస్తమైన మాటలు మాటలాడుకొని ఉంటే నేను ఆ మాటల మధ్యలోనే జీవిస్తూ ఉంటాను. ఒకవేళ ఒక పది మంది నా గురించి నన్ను ఆశీర్వదించే మాటలు పలికారనుకోండి, అవి నాకు అనుకూలంగా పనిచేస్తాయి. అదే పది మంది నన్ను శపిస్తూ మాట్లాడారనుకోండి, వాటిని నేను నిర్వీర్యం చేయకుంటే అవి పని చేసేదానికి ఆస్కారం ఉంది. ఈ లోకంలో ఒకటే సూత్రం అండి, జీవ మరణములు నాలుక వశము.
జీవ మరణములు నాలుక వశము. మన జీవితాలన్నీ కూడా ఈరోజు ఈ స్థితిలో మనం ఎందుకున్నామంటే, గడిచినటువంటి మాసాల్లో, గడిచినటువంటి సంవత్సరాల్లో మన గురించి మనము మాట్లాడిన మాటలు, మన గురించి ఇతరులు మాట్లాడిన మాటలు. అందుకే మీ గురించి ఎప్పుడు కూడా, మీ భవిష్యత్తు గురించి ఎప్పుడు కూడా తప్పుడు మాటలు, నాశనకరమైన మాటలు, చావును గురించినటువంటి మాటలు, భయాన్ని గురించినటువంటి మాటలు దయచేసి మీరు మాట్లాడవద్దండి. మీరు అనుకున్న దానికంటే అవి చాలా అపాయకరమైనవి. అనుకున్న దానికంటే అపాయకరమైనది. Never ever speak negative words about your life for your future. In the same way మీ పిల్లల గురించి, మీ పిల్లల గురించి అస్సలు మీ పిల్లల గురించి భయపడే ఒక్క మాట కూడా మీరు మాట్లాడద్దండి. ఆల్వేస్ నా పిల్లలు బాగుంటారు, నా పిల్లలు వర్ధిల్లుతారు, నా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, నా పిల్లలకు కరెక్ట్ టైంలో ఉద్యోగాలు వస్తాయి, నా పిల్లలు వర్ధిల్లుతారు, ఆర్థికంగా వర్ధిల్లుతారు, నా పిల్లలు సమాజంలో స్ట్రాంగ్గా ఉంటారు, నా పిల్లలకు ఖచ్చితమైన టైంలో వివాహాలు జరుగుతాయి, నా పిల్లలకు వారికి పిల్లలు కలుగుతారు, వారు స్థిరంగా ఉంటారు, వారు మంచిగా ఉంటారు. ఇవే మాట్లాడండి. నేను చెబుతున్నాను, ఇవే మాట్లాడండి. అవి ఖచ్చితంగా మీ పిల్లల జీవితంలో పనిచేస్తాయి. ఒకవేళ మీరు కన్ఫ్యూజన్ను, గలిబిలిని, ఆందోళనను, భయాన్ని, ఏమవుతాడో ఏమో సార్ నాకు భయంగా ఉంది, ఏమైపోతాడో ఏమో, ఏమైపోతాడో ఏమో అంటే you are putting your children in a dangerous zone. నిజమండి నేను చెప్పేది, నేను చెప్పేది చాలా నిజమండి. We are living in the midst of our words. We are living in the midst of our words. మన మాటల వలయంలోనే మనం ఉన్నాం. దేవుడు చెప్పాడు కదా, ఇదిగో జీవమును జీవమును మరణాన్ని, మేలును కీడును నీ ఎదుట ఉంచున్నాను, నువ్వు కోరుకో అన్నాడు. నువ్వు కోరుకో అన్నాడు. అంటే మన జీవితం అంతా కూడా మనము కోరుకున్నదే, మనం తీసుకునే నిర్ణయాలు, మరి ముఖ్యంగా ఏ మాటలు మాట్లాడాలో మనం తీసుకున్నటువంటి నిర్ణయమే. ఎందుకో తెలుసా? మన మాటలు కూడా విత్తనాలు. మనుష్య కుమారుడు ఏమండి మంచి విత్తనాలు విత్తాడంట. ఎలా విత్తాడు? బోధించి. ఎలా నాటబడ్డాయి? వినడము ద్వారా. వినడము ద్వారా నాటబడ్డాయి. వినడము ద్వారా నాటబడ్డాయి. వినడం ద్వారా నాటం అంటే మనం ఏవేవి వింటూ ఉంటే మాటలు, అవి మంచి మాటలైనా చెడు మాటలైనా, భూమికి ఆ నాలెడ్జ్ ఉండదు. ఇది మంచి విత్తనమా చెడు విత్తనమా, ఇది పాయిజనా కాదా. ఏమండి టొమాటో విత్తనం వేస్తే టొమాటోను ఏమండి మొలకెత్తి వృద్ధి కలుగజేస్తుంది భూమి. గంజాయిని నాటితే గంజాయిని వృద్ధి చేస్తుంది. It it doesn't know. దానికి అదొక మిషన్ లాంటిది భూమి అనేది. ఇది చెడ్డది కనుక నేను దీనికి నేను అనుమతించను అనదు భూమి. ఏదైనా పెరుగుతుంది. ఇన్ the same way నీ మనసు కూడా అంతే. నీ మనసు కూడా అంతే. నీ మనసు నాకు తెలిసిందేందో తెలిసినంత ఒకటే, ఏం విత్తితే వాటిని ఏమండి వృద్ధి చేయడమే నీ మనసుకు తెలిసింది. సో కాబట్టి నీ మనసులోకి ఏ విత్తనాలు పోతున్నాయో జాగ్రత్త.
జాగ్రత్త. కొన్నిసార్లు రెండు చెవులు మూసుకోవడం అంత అంత ఉత్తమమైనటువంటి పని ఇంకొకటి ఉండదు. Don't allow any any negative words into your mind. భయాన్ని పుట్టించే, ఆందోళనను పుట్టించే ఇటువంటి మాటలు నీ మనసులోకి అనుమతించవద్దు. ఏమవుతుందో తెలుసా? అనుమతిస్తే విత్తనాలు అవి నీకు తెలియదు, నీకు తెలియదు అవి నాటబడ్డాయి కదా. ఒక చోట ప్రభు చెప్తాడు కదా, మనుష్య కుమారుడేమో మంచి విత్తనాలు వేశాడంట. కొంతకాలం అయిన తర్వాత చూస్తే అక్కడ గోధుమలు ఉన్నాయంట, గురుగులు ఉన్నాయంట. గోధుమ పంట ఉంది, మధ్యలో గురుగుల పంట కూడా ఉంది. అరే అరే వచ్చి అడిగారనమాట, ప్రభువా నీవేమో మంచి విత్తనాలు వేశావే, ఇది ఏంటిది, గోధుమలతో పాటు గురుగులు కూడా మొలిచాయి అంటే అది శత్రువు పని విత్తినటువంటి గురుగులు, శత్రువు విత్తినటువంటి గురుగులు అంటావి. అంటే ఈ లోకంలో చాలా విత్తనాలకు మనం ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. నేను మంచి విత్తనాలు విత్తుతూ ఉంటున్నాను. God wants to bless you. God wants to prosper you. God wants to bless your children. దేవుడు ఎప్పుడు కూడా తన పిల్లలను ఏమండి ప్రపంచ స్థాయిలోనే చూడాలనుకుంటాడు. దేవునితో కలిసి నడిచినటువంటి వారు ఎవరు కూడా కొంచెం కింద ఉంచబడలేదు. ప్రభు చెప్పాడు కదా, మండుచున్న దీపాన్ని ఎవరు కూడా కొంచెం కింద పెట్టరు అన్నారు. దేవునిని అనుకరించిన వారు, దేవునితో కలిసినటువంటి నడిచినటువంటి వారు అందరూ కూడా ప్రపంచ స్థాయిలో నిలిచిపోయారు, చరిత్రలో నిలిచిపోయారు వారు. మీరైనా మీ పిల్లలైనా దేవునితో కలిసి నడిస్తే సాధారణ వ్యక్తులాగా ఉండడం అసాధ్యము. ఆ సాధారణ వ్యక్తులాగా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేశం యొక్క ఉన్నత స్థలంలో మిమ్మును మీ పిల్లలను ఆయన వృద్ధి పొందించి ఉంచి, గో నా పిల్లలు చూడు అని, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఆయన ధైర్యంగా నీ గురించి చెప్పుకుంటాడు. That is God's desire. See what, ఎంత ఎంత మంచి విత్తనాలు కదండి ఇవి, ఎంత మంచి. ఈ మాటలు మీరు వింటూ ఉంటే ఏమవుతుందో తెలుసా? This will happen in your life. This will happen in your life. This will happen in your life. నేను ఒక వీడియో చూస్తా ఉన్నాను. ఆ వీడియోలో దైవజనులు, గొప్ప దైవజనులు పాల్ యాంగిచో గారు ఆయన వాక్యం చెబుతున్నారు. ఆయన వాక్యం చెబుతూ ఒక సంఘంలో చెప్తున్నారు, నాతో పాటు మా సంఘస్థుల్లో కొంతమందిని బిజినెస్ పీపుల్ని నేను తీసుకొని వచ్చాను, కొంతమంది వ్యాపారవేత్తలను తీసుకొని వచ్చాను, ఒకసారి లేస్తారా అనగా అందరూ కూడా సూట్లు వేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు మంది లేచి నిలబడ్డారండి. పెద్ద కొన్ని వేల సంఘంలో ఒక ఇరవై ఐదు మంది తీసుకొని వచ్చారు. చూపించి ఏమన్నాడు చెప్పాడు తెలుసా? వీళ్ళందరూ పాపర్లు, నా దగ్గరకు వచ్చినప్పుడు వీరందరూ కూడా ఎత్తిపోయారు, వీరి వ్యాపారాలు ఎత్తిపోయాయి, వీరు దివాలా తీశారు, జోబులో చిల్లి గవ్వ లేకుండా జీరోతో వచ్చారు నా దగ్గరికి అన్నాడు. ఇరవై ఐదు మందిని మొత్తం సూట్లు వేసుకున్నారు. ఏమీ లేని స్థితిలో, అన్ని కోల్పోయిన స్థితిలో, సర్వనాశనమైన స్థితిలో పాపర్లుగా వచ్చారు వీళ్ళు.
అయితే ఈరోజు వీళ్ళల్లో కోటీశ్వర్లు ఉన్నారు, వీళ్ళల్లో బిలియనీర్లు ఉన్నారు, వందల కోట్ల అధిపతులు వీళ్ళలో ఆ ఇరవై ఐదు మందిలో ఉన్నారని చెప్పాడు. హల్లెలూయా. ఎలా జరిగిందంటే వారు ఆ బోధకు ఎక్స్పోజ్ అయ్యారు. ఆ విత్తనాలు, ఆ విత్తనాలు, ఆ విత్తనాలు, ఆ విత్తనాలు, ఆ వాటరింగ్, ఆ విత్తనాలు నీరు పోవడం, విత్తనాలు నీరు పోవడం, ఏమైపోయింది? వారు దేవుని యొక్క వాక్యము ప్రబలమై వ్యాపించింది. దేవుని యొక్క వాక్యము వారి జీవితాల్లో నెరవేరింది. So when you expose your soil, that is your mind, to this teaching, ఈ బోధకు ఈ బోధకు నీవు ఈ బోధకు నీ మనసును నువ్వు అప్పగిస్తే, కొంతకాలం అప్పగిస్తే ఈ విత్తనాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమి నిలిచినంత వరకు ఇది నెరవేరుతుంది, ఈ సూత్రం నెరవేరుతుంది. నియమము అంటే ఎవరికైనా నెరవేరుతుంది అది. భూమి నిలిచినంత వరకు, వెదకాలము కోతకాలము. నేనేం చేస్తున్నా ఇప్పుడు? I'm watering the good seeds. Already విత్తిన విత్తనాలకు నేను నీరు పోస్తున్నాను. కొంతకాలం తర్వాత పంట వచ్చి తీరా తీరాల్సిందే. It will come, it will come, definitely it will come. ఎందుకో తెలుసా? దేవుడు నమ్మదగిన వాడు, ఆయన వాక్యం నమ్మదగింది. మన పూర్వీకులు పెద్దలందరూ కూడా పరిశోధించి పరిశోధించి ఆ this is perfect అని సర్టిఫికేట్ ఇచ్చేశారు. God's word will work, God's word will work. Every word is a seed. నీ గురించి నువ్వు మాట్లాడే మాటలు విత్తనాలు. నీకు అక్కరలేని మాటలు మాట్లాడద్దు. ఏది నీ జీవితంలో జరగకూడదు అనుకుంటున్నావో అవి మాట్లాడద్దు. ఫైనాన్షియల్గా you speak. నువ్వేమి నువ్వేమి ఏమండి ఎమోషనల్గా నువ్వు మాట్లాడలేదు, వాక్య ఆధారంతో నువ్వు మాట్లాడుతున్నావు. నేను తలగా ఉంటాను, సమృద్ధిగా నేను ధనం కలిగి ఉంటాను. I will never lack. నా జీవితంలో, నా భవిష్యత్తులో నాకు కొదవే ఉండదు. నేను పది మందికి నేను జీతాలు ఇచ్చే స్థాయికి నేను ఎదుగుతాను. పది మందికి జీతాలు ఇచ్చే స్థాయికి నేను ఎదుగుతాను. ఒక దైవజనుడి దగ్గర ఒక దైవజనుడి దగ్గర కార్ డ్రైవర్గా చేరాడు మరొక ఆయన. కార్ డ్రైవర్గా. మన ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే, నాకు తెలిసినంత వరకు, మీకేమన్నా వేరే ఏమైనా తెలుసో నాకు తెలియదు, కానీ ఒక పాస్టర్ ఉన్నాడు అనుకోండి, ఆ పాస్టర్ దగ్గర డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, ఆ పాస్టర్ చచ్చిపోయేంత వరకు ఈ డ్రైవరే ఉంటాడు. డ్రైవర్ డ్రైవర్ డ్రైవర్గానే ఉండిపోతాడు, సెక్స్టన్ సెక్స్టన్గానే ఉండిపోతాడు, వాచ్మెన్ వాచ్మెన్గానే ఉండిపోతారు, కెమెరామ్యాన్లు కెమెరామ్యాన్లుగానే ఉండిపోతారు, సౌండ్ సిస్టమ్ ఆపరేషన్ అక్కడే అంతే. వాళ్ళు మైండ్లో సెటిల్ అయిపోయింటారు, పాస్టరు పాస్టరు మాది మాది ఇస్తానమని. మన కల్చర్ అట్లా అయిపోయింది. మనకు they they are not they are not able to think more than that more than that they are not able to thinking more than that. మా స్థితి ఇంతే, మేము ఇక్కడే ఉండిపోతాం అనుకుంటున్నారు. ఎందుకో తెలుసా? వారి యొక్క మనసు మారలేదు.
ఒక దైవజనుని దగ్గర చిన్న పరిచర్య, ఆయనకు కార్ డ్రైవర్గా చేరాడు. ఆయన కార్ డ్రైవర్గా చేరి ఆయనకు ఏదో చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ, ఆయన ఏదైనా మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్కి వెళ్తే అక్కడంతా కూడా సరి చేస్తూ చూసుకుంటుండేవాడు. జస్ట్ కొన్నాళ్ళే, just few years, just less than three years, మూడు సంవత్సరాలు కూడా కాలేదు, దేవుడు ఆయన దీవించడం మొదలుపెట్టాడు. ఏ దైవజనుని దగ్గర కా కార్ డ్రైవర్గా పనిచేస్తాడో దాదాపు ఆ దైవజనునంత స్థాయికి ఆయన ఎదిగాడు. Hallelujah. God is not partial. God is not partial. So అంత స్థాయికి ఎలా ఎదిగావయ్యా నువ్వు? ఎలా ఎదిగావంటే మొత్తం ఆయన బోధ నన్ను మార్చేసింది. హల్లెలూయా. సో ఆ దైవజనుడు నన్ను కార్ డ్రైవర్గా చూడడం, ఈక్వల్గా చూస్తాడు. ఈ ఈ కల్చర్ మన దగ్గర లేదు. ఈ కల్చర్ మన దగ్గర లేదు. ఈ మైండ్ సెట్ మన దగ్గర అస్సలు లేదు. నేను అందుకే కొన్నిసార్లు చాలాసార్లు నేను పెద్దగా మన తెలుగు బోధకులను పెద్దగా నేను అంతగా పెద్దగా పెద్ద పెద్ద పట్టించుకోను. ఈ కల్చర్ లేదు. అది మైండ్ సెట్ మన వాళ్ళకి చాలా వేరుగా ఉంది. When you expose yourself to this teaching, your condition, your financial condition will change. Zero బ్యాలెన్స్తో వచ్చిన వాడు ఈరోజు ఏమంటే తొమ్మిది ఏరోప్లేన్లు మార్చాడు. ఇప్పటికీ ఏరోప్లేన్ ఏరోప్లేన్ కోణం ఒక ఎత్తు అయితే దాన్ని మెయింటైన్ చేయడం మరొక ఎత్తు అనమాట. God is not partial. దేవుని వాక్యానికి శక్తి ఉంది. ఒకటి ఏమిటంటే, నా వాక్యం నందు మీరు నిలుచున్న వారైతే, first of all your mind should be filled with the word of God. ఒక బావిలోకి దుమికితే పూర్తిగా నాని ఎలా బయటకు వస్తావో, చిన్నప్పుడు నాకు బాగా గుర్తుంది, ఈత నేర్చుకునేటప్పుడు మేము బావిలో పైనుంచి మొత్తం మీద నుంచి అంటాం అనమాట, ఆ పైనుంచి దూకేవాళ్ళం అనమాట. ఎంత పైనుంచి దూకితే అంత లోపలికి వెళ్ళి పైకి లేస్తాం అనమాట. అలా పైనుంచి దుమికామనుకోండి, దుమికి దుమికే లోపల లోపలికి వెళ్ళి అక్కడి నుంచి పైకి వస్తాం. పైకి వచ్చే లోపల మొత్తం నానిపోయింటాం కదా. గుర్తుపెట్టుకోండి, ఇదొక్క మాట ఇదొక్క మాట మీకు అర్థమైనా చాలు ఈరోజు. ఈరోజు ఇదొక్క మాట మీకు అర్థమైనా చాలు. ఆర్థిక పరమైనటువంటి విషయముల గురించినటువంటి దేవుని యొక్క వాక్యముల్లో నానిపోండి. First first principle, immerse immerse yourself in the word of God. దేవుని యొక్క వాక్యములో మునిగిపోండి. అంటే నీ మీ మనసును నింపుకోండి. కూర్చున్నా లేచినా ఏం చేస్తున్నా కూడా ఇవే వాక్యాలు గుర్తుకొస్తుండాలి. అలా నీ మనసును మొట్టమొదటిగా వాక్యంతో నింపుకోండి. Fill yourself with the word of God. Do you want to attract money? Do you want to become a money magnet? Do you want to become a skillful harvester?
ఈరోజు ఒక మాట వచ్చింది నాకు, God is weeping because you are not reaping అన్నాడు. God is weeping because you are not reaping. దేవుడు ఏడుస్తున్నాడంట, ఎందుకంటే నీవు పంట కోసుకోవడం లేదని. ఆయన ఆయన పరువు పోదా చెప్పండి? చాలామంది దేవునికి దశంభాగాలను ఇచ్చేయడం ఆపేశారు, దేవునికి కానుకలు ఇచ్చేయడం ఆపేశారు. కానుకల టైం ఏదో ఒకటి వేద్దాం లేబ్బా అని చెప్పేసి ఏదో ఒకటి వేస్తున్నారు. భక్తి లేదు, భయం లేదు, గౌరవం లేదు, ఇవన్నీ వదిలేశారు. ఎందుకో తెలుసా? There is a genuine reason. ఒక నిజమైనటువంటి యథార్థమైనటువంటి కారణం ఉంది. They are not experiencing the return. పెట్టుబడి పెడితే రాబడి రావాలి కదా, ఆ రాబడి రావడం లేదు. రాబడి రావడం లేదు కాబట్టి అది ఏమి అర్థం కాక గలిబిలితో ఎందుకు వచ్చినా కూడా లేబ్బా మనకే ఉపయోగపడతలే అని చెప్పేసి దశంభాగాలు ఇవ్వడం ఆపేశారు, దేవునికి కానుకలు ఇవ్వడం ఆపేశారు. ఏదో ఒకటి ఇద్దాంలే అని చెప్పేసి ఏదో ఒకటి ఇచ్చుకుంటూ పోతున్నారు. దానివలన ఏమండి, ఆర్థిక పరమైనటువంటి విషయాలు దీవించబడకుండా చాలామంది ఉంటున్నారు. సో మొట్టమొదటిగా నా పాయింట్ ఏంటంటే, మీరు తీసుకు అన్ని తీసుకునే యాక్షన్లు అన్నిటికంటే ముఖ్యంగా the first action that you have to take is immerse yourself with the word of God. స్వస్థత కావాలా నీకు? స్వస్థత గురించిన వాక్యం చేత నీ మనసు నింపుకో. Whatever you want. ఆర్థిక పరంగా నువ్వు దీవించబడాలనుకున్నా, మూడు తరాలు దీవించబడాలనుకుంటున్నారా? మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యముతో నింపుకో, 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 నింపుకో కదా. పదహైదు వేలు జీతం, ఇరవై ఐదు వేలు జీతం, లేకపోతే ఇప్పుడు ఈ కల్చర్లో మాట్లాడుతున్నాం యాభై వేలు అనుకోండి జీతం. యాభై వేల జీతం జీతము తెచ్చుకునే దానికి ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడతామండి? ఎన్ని సంవత్సరాల నుంచి చదువుకుంటున్నాం? ఎంత ఖర్చు చేసింటాం? ఎంత ఖర్చు చేసింటాం యాభై వేల జీతం కొరకు? మరి దేవుడు మూడు తరాలకు ఇస్తానంటున్నాడు, కొంచెం కష్టపడు. దేవుని పద్ధతి ప్రకారం దేవుడు ఏమంటున్నాడు? మూడు తరాలు ఇస్తానంటున్నాడు. మూడు తరాలు నిన్ను అనేక జనులకు అనేక జనులకు నీవు అప్పించేటట్టు చేస్తానంటున్నాడు. తలగా నిన్ను ఉంచుతానంటున్నాడు. ఏ కొదవ లేకుండా చేస్తానంటున్నాడు. నీ దేవుడు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేం కాదు అంటున్నాడు. కలిమి సంపత్ చేత నీళ్ళు నిండిపోతుంది అంటున్నాడు. నా కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, ఎడమ చేతిలో ధనం ఉంది, ఘనత ఉంది, నీకేం కావాలంటున్నాడు. And God wants you to spend some time to fill yourself with word of God. నానిపోవాలి నీ యొక్క మనసు దేవుని యొక్క వాక్యము చేత, పేదరికాన్ని గురించినటువంటి వాక్యం చేత కాదు. నేను చెబుతున్నటువంటి వాక్యం, ధనం గురించి దేవుడు చెప్పినటువంటి మాటలు, దేవుని యొక్క నియమాలకు సంబంధించినటువంటి వాక్యముల చేత నీ మనసును నింపుకోవాలండి.
కాఫీ తాగినట్లు టీ తాగినట్లు సరిపోదు, డోస్ సరిపోదు కదా. దశాబ్దాల తరబడి మనము దశాబ్దాల తరబడి ఎదుర్కొంటున్న సమస్య కదా అండి ఇది. తరతరాలుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య కదా. పోవాలంటే కాఫీ తాగినట్లు ఎప్పుడో వారానికి ఒక వర్తమానము, వారానికి ఒకసారి, అది కూడా సగము సరిపోదండి, సరిపోదు. ఆల్ అవుట్ ఎఫర్ట్ పెట్టాలి. ప్రభువా వద్దు నాయనా, I don't want this kind of life, ఇటువంటి జీవితం నాకొద్దు. I want to prosper financially. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చేత మీ మనసు నింపుకుంటే you will attract money. దేవుడు చెప్తున్నాడు కదా, కోత విస్తారంగా ఉంది. There is plenty of money, plenty of money. దేవుడు ఇంకొక మాట గురించి కూడా వివరించమన్నాడు. ఈ ఈ సిరీస్లోనే వివరిస్తాను అది కూడా. పాపాత్ముల యొక్క ఆస్తి నీతిమంతుల కొరకు దేవుడు ఉంచి ఉన్నాడంట. పాప నా మాట కాదు, బైబిల్లో మాట. పాపాత్ముల దగ్గర ఆస్తి ఉందంట, దేవుడు దాన్ని వాళ్ళ దగ్గర అట్లా రెడీగా పెట్టినాడంట. అదే కదా యేసయ్య చెప్పేది, కోత విస్తారంగా ఉంది, బాగా కొడవలు పెట్టి కోసే వాళ్ళు లేరు. కావాలా దేవునికి? I want to raise up skillful harvesters. Think yourself as a harvester, skillful harvester, skillful harvester. మన విత్తువారు మాత్రమే కాదు, కోసేవారుగా కావాలి. అందరు చెప్పండి, నేను విత్తనాలను విత్తువాడను మాత్రమే కాదు, నేను మంచిగా పంటను కోయువాడను. Hallelujah. I'm a very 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 good reaper of the financial harvest.